మైత్రి రియల్ ఎస్టేటు ఒక 300 మందిని ముంచేసింది అనమాట. కుంభకోణం అనమాట ఇది. 50 కోట్లు వసూలు చేసి బోర్డు తిప్పేసిన సంస్థ అనమాట ఇది. దాదాపుగా 300 కోట్ల మందిని వదిలిసిందన్నమాట. ఇది ఎక్కడ ఉందంటే మియాపూర్ ఆల్విన్ క్రాస్ రోడ్స్ కేంద్రంగా వ్యవహారం జరిగిందనమాట. మేలోనే, అదే ఏప్రిల్ మార్చిలోనే, మార్చి 2023లోనే పోలీసు కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు పట్టించుకోలేదని నిరసనలు చెప్తున్నారు అనమాట. ఇది ఎలా జరిగిందంటే, ఇప్పుడు గుంటూరు చెందిన జానీ బాషా షేక్ రామాంతపురంలో ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటూ మియాపూర్లోని మైత్రి ప్రాజెక్ట్ రియల్ ఎస్టేట్ పేరిట ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేశారనమాట. హైదరాబాద్ శివార్లోని గాగిలాపూర్లోని రాయల్ లీఫ్, రామేశ్వరబండ్లోని రాయల్ ప్యారడైజు, మామిడిపల్లిలోని రాయల్ వింటు, హంసాన్ ఫార్మ్స్ అనే పేరుతో వెంచర్లు వేసి ఓపెన్ ఫ్లాట్లు విక్రయిస్తున్నట్టు ప్రచారం చేశారనమాట. అంటే ఇతను ఏం చేశాడంటే, ఒక మైత్రి ప్రాజెక్ట్స్ రియల్ ఎస్టేట్ పేరిట ఒక కార్యాలయం ఏర్పాటు చేసి రాయల్ ప్యారడైజు, అది ఇది ఎక్కడ ఉందంటే రామేశ్వర బండలో ఉందన్నమాట. గాగిలాపూర్లోని రాయల్ లీఫ్ అనమాట. రాయల్ వింటు, హంసన్ ఫార్మ్స్ అని పేర్లతోటి ఫ్లాట్లు వేస్తారనమాట. తప్పు డాక్యుమెంట్లు, అగ్రిమెంట్లు చూపించి తక్కువ ధరకే ఫ్లాట్లు ఇస్తానని ప్రజలు నమ్మించారన్నమాట. పలు ప్రాంతాలకు చెందిన 300 మంది నుంచి ఒక్కొక్కరి నుంచి 10 నుంచి 30 లక్షల వరకు కట్టించుకుని రిజిస్ట్రేషన్ చేయకుండా బాధితుల్ని 3 సంవత్సరాల నుంచి తిప్పుతూ చివరికి మార్చిన సంస్థకు తాళం వేసి పారిపోయాడు అనమాట. ఇది నెల రోజుల క్రితమే ఫిర్యాదు చేసా, మీరు పట్టించుకోలేదని ఇక్కడ ఖాతాదారులు వీళ్ళంతా మోసపోయిన తర్వాత పోలీసులు తిడతారు. కానీ ముందే చూసుకోవాలి కదా ఈ రియల్ ఎస్టేట్ మోసాలు జరుగుతున్నాయని. 50 కోట్ల వరకు ఫ్లాట్లు ఇవ్వకుండా, డబ్బులు తిరిగి ఇవ్వకుండా బోర్డు తిప్పేసింది అనమాట. ఇది ఎక్కడ ఉందంటే మియాపూర్ ఆల్విన్ క్రాస్ రోడ్లో ఉందన్నమాట. ఇది అంటే ఒక్కొక్క దగ్గర 15 లక్షలు అంటే వీళ్ళు ర్యాలీలు చేసి అన్నీ చేస్తున్నమాట నెల రోజుల క్రితమే. ఇది ఇలా జరుగుతున్నాయి అనమాట హైదరాబాద్లోని మైత్రి రియల్ ఎస్టేట్ భాగోత్తం అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.